ఆరుష్, ఇవాళ వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే కదా. మనం ఎవరికి బ్లడ్ ఇవ్వచ్చో, మనం ఎవరి నుంచి బ్లడ్ తీసుకోవచ్చో దాని గురించి చెప్పనా?
అవునా డాడీ, చెప్పు చెప్పు.
మొదటిగా ఏబీ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళు ఏబీ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి ఇవ్వగలరు. కానీ ఏబీ నెగిటివ్ ఉన్న వాళ్ళు ఏబీ పాజిటివ్, ఏబీ నెగిటివ్ ఉన్న ఇద్దరికి ఇవ్వవచ్చు. అదే బి పాజిటివ్ ఉన్న వాళ్ళైతే ఏబీ పాజిటివ్, బి పాజిటివ్ ఇద్దరికి ఇవ్వచ్చు. అదే బి నెగిటివ్ ఉన్న వాళ్ళైతే A B positive, B positive, A B negative, B negative ఇద్దరికి ఇవ్వచ్చు. ఇంకా ఏ పాజిటివ్ విషయానికి వస్తే ఏబీ పాజిటివ్, ఏ పాజిటివ్ ఇద్దరికి ఇవ్వచ్చు. అదే ఏ నెగిటివ్ వాళ్ళైతే A B positive, A B negative, A positive, A negative వాళ్ళకి ఇవ్వచ్చు. ఇంకా ఓ పాజిటివ్ విషయానికి వస్తే ఓ పాజిటివ్ ఉన్న వాళ్ళు అన్ని రకాల పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు. ఇంకా ఓ నెగిటివ్ వాళ్ళకి వస్తే వీళ్ళు చాలా స్పెషల్. అన్ని రకాల పాజిటివ్, నెగిటివ్ బ్లడ్ గ్రూప్స్ ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే వాళ్ళ బ్లడ్ ని ఇవ్వవచ్చు.
ఓకే.
ఆరుష్, మన భారతదేశంలో సరైన టైంకి బ్లడ్ దొరకక ఒక రోజుకి ఎంతమంది చనిపోతున్నారు తెలుసా?
ఎంతమంది డాడీ?
కొన్ని సర్వేల ప్రకారం మన భారతదేశంలో టయానికి బ్లడ్ దొరకక సుమారు పన్నెండు వేల మంది జనాభా చనిపోతున్నారంట. తెలుసా ఆరుష్?
అవునా డాడీ?
అవును ఆరుష్, అందుకే ఒక్క యూనిట్ బ్లడ్ ఇవ్వడం అంటే ఒక ప్రాణాన్ని నిలబెట్టడం, ఒక కుటుంబంలో వెలుగు నింపడం. గుర్తుపెట్టుకో.
నాకు అర్థమైంది డాడీ. పెద్ద అయిన తర్వాత నేను కూడా బ్లడ్ డొనేట్ చేస్తాను.
Very good Aarush.
మీరు ఎవరు?
Sitaa-Aaru Facts channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.